నమస్తే friends, welcome back to Blossom channel. ధర్మజుడు మాయాజూదంలో దారుణంగా ఓడిపోయాడు. సంపదలన్నీ కోల్పోయాడు. అవమానాల పాలయ్యాడు. శ్రీకృష్ణుడు పాండవులను పరామర్శించడానికి వచ్చాడు. ఆ మాట ఈ మాట చెబుతూ నేను ద్వారకలో లేకపోవడం వల్ల ఇలా జరిగింది అన్నాడు. జూదం ఆడింది హస్తినాపురంలో, పరాభవం హస్తినలోనే. ఎక్కడికో దేశాంతరం వెళ్లకుండా అప్పుడు కృష్ణుడు ద్వారకలోనే ఉన్నాడనుకుందాం. ద్వారకలో కృష్ణుడుంటే హస్తినలో ధర్మరాజుకి అవమానం ఎలా తప్పేది? ఇందులో రహస్యం ఏమంటే, ద్వారక అని కృష్ణుడు ప్రస్తావన చేస్తున్నది తాను నివాసం ఉండే పట్టణం కాదు. ద్వారక అనే మాటకు ద్వారాలు కలిగింది అని అర్థం. నవద్వారాల మానవ దేహమే ద్వారక. జూదం ఆడే సమయంలో ధర్మజుడు చిత్తం యావత్తూ ఆ ఆట మీద లగ్నమై ఉండి పైపెచ్చు ఆయన అందులో నిపుణుడు. ఏకాగ్రత మొత్తం ఆ క్రీడ మీద పెట్టాడు. ఆ కారణంగానే ధర్మజుడు మనసులో కృష్ణుడు లేడు. నేను ద్వారకలో లేను అనే కృష్ణుడు మాటలకు అర్థం నేను నీలో లేను అని. భాగవతంలోని పురంజనోపాఖ్యానం సారాంశము ఇదే. ద్రౌపదికి వస్త్రాభరణం జరిగిన సందర్భంలో ఆమె మనసులో కృష్ణుడు కొలువై ఉన్నాడు. ఆమెకు వెంటనే గుర్తొచ్చాడు. కృష్ణా ద్వారకవాసి అని నోరారా పిలిచింది. ఫలితంగా వస్త్రాపహరణ యత్నం విఫలమైంది. ద్రౌపది అవమానం నుంచి బయటపడింది. ఇది నమ్మకానికి సంబంధించిన అంశం. దైవం పట్ల అపారమైన నమ్మకం కలవారికి ఇది బాగా అనుభవము అవుతుంది. ఒక ఊళ్ళో చాలా కాలంగా వర్షాలు లేవు. ఊళ్ళో జనం వర్షాల కోసం వరుణయాగం తలపెట్టారు. యాగం జరిగినన్నాళ్ళు చిన్న పెద్ద భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. ఎవరి ముడుపులు వారు చెల్లించారు. వైభవంగా యాగం పరిసమాప్తమైంది. పూర్ణాహుతి అయ్యేసరికి వర్షం పడి తీరుతుందని యాగం చేయించిన వేద పండితులు ముందు రోజే ప్రకటించారు. మర్నాడు హోమగుండం ఇంకా చల్లారకుండానే భారీగా వర్షం పడింది. ఆ గ్రామ ప్రజలంతా సంతోషం పట్టలేక వానలో తడుస్తూ నృత్యాలు చేశారు. వేద పండితుల్ని విశేషంగా అభినందిస్తూ, మీ కారణంగానే మాకింత అదృష్టం దక్కింది, మీరు మంత్రాలతో వర్షం రప్పించారు అంటూ పొగడ్తలు మొదలుపెట్టారు. వర్షం పడింది ఆ కారణంగా కాదు అన్నారు విద్వాంసులు. దూరంగా నిలబడి ఒక చిన్న పాపకేసి వేలు చూపిస్తూ ఆమె కోసం వర్షం వచ్చింది అని చెప్పారు. గ్రామస్తులంతా ఆశ్చర్యంగా ఆ పాప వైపు చూశారు. రేపు వర్షం పడుతుంది అని వేద పండితులు చెప్పిన మాటను ఆ పాప గట్టిగా నమ్మింది. దానికి సాక్ష్యం ఏమంటే, పొద్దున్నే ఇంటి నుండి వచ్చేటప్పుడు అంతమందిలో ఆ పిల్ల మాత్రమే గొడుగు వెంట పెట్టుకొచ్చింది. ద్రౌపది నమ్మకాన్ని వాసుదేవుడు మన్నించాడు. ఆ పాప నమ్మకాన్ని వానదేవుడు గౌరవించాడు. అంతేనండి, నమ్మకము గట్టిగా ఉండాలి.